హలో, తంగళ్ళపల్లి మండల ప్రీమియర్ లీగ్ నిర్వహించిన నిర్వాహకులు బాల్సాన్ రామ్ గారికి, ప్రేమ్ గారికి, నవీన్ అండ్ దీనికి సహకరించిన మీ టీం సభ్యులందరికీ, యువతకి, క్రీడాకారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంత మంచి టోర్నమెంట్ నిర్వహించడానికి స్పాన్సర్ చేసిన మా టోరన్న గారికి, రాజు గారికి, నరసింహన్న గారికి, సత్య శ్రీనివాసరెడ్డి గారికి, వేదిక మీద అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఇక ముందు కూడా మీరు ఎటువంటి టోర్నమెంట్ నిర్వహించినా కూడా మా వంతు సహాయ సహకారాలు ఉంటాయి. మీరు కూడా అందరూ కలిసట్టి కలిసికట్టుగా ఉండి మండలం మొత్తం ఒక టీం ఏర్పాటు చేసుకొని మన మండలంలో ఒక మంచి గ్రౌండ్ తీసుకొచ్చుకోవడానికి మీరు కూడా ముందుండండి. మీతో పాటు మా అందరి సహకారం అందిస్తాం. తప్పకుండా మన మండలంలో ఒక మంచి క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మా అందరి సహకారం తెలియజేస్తా ఉన్నాం.